అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం ముప్పై మూడవ రోజుకి స్వాగతం. మూడవ ప్రకరణం దివ్యవాణి. భగవాన్ శ్రీ రమణ మహర్షుల ఆత్మజ్ఞాన సత్యాల్ని ఒకచోట కూర్చిన ప్రకరణం దివ్యవాణి. దివ్యవాణిలో తర్వాతి భాగాన్ని విందాం. మనస్సు తన శక్తిని ఆలోచనల రూపంలో కోల్పోతూ ఉండటం వలన బలహీనపడి చంచలముగుతూ ఉన్నది. ధ్యాత ధ్యానములు ఒకటే అని అర్థమైనట్లయితే తలనొప్పి కానీ ఇతర బాధలు కానీ ఉండవు. ద్రష్ట దృశ్యముల కలయికే మనస్సు. మౌనంలో ఉన్నవాడు పరిసరాలతో సన్నిహిత సాన్నిధ్యము కలిగి ఉంటాడు. ఆలోచనారహిత ప్రజ్ఞ నుండి స్వయంచాలిత కర్మ బయలుదేరుతుంది. నిరాకార సత్యమును ఆలోచించని ఆలోచనతో పూజించుటయే సర్వోత్తమమైన పూజ. బోధించు గురువు లేడు, బోధింపబడువాడు లేడు. అందుచేత బోధయే లేదు. నీ ప్రార్థనలు అంగీకరింపబడకపోవటం నీ మంచి కొరకే కావచ్చు. కాలము సత్యమని నేను భావించుటలేదు. మృత్యువు మన మారుపేరు. శరీరత్యాగముగాక వేరేది మృత్యువు? శరీరరాహిత్యమే మన సత్యస్వరూపము. నీ శరీరమే నీవు అనే భావన పొరపాటు. శరీరము నీలో ఉన్నదని భావించటంలో అపాయం లేదు. అవస్థాత్రయాతీతమైన సత్యమును గట్టిగా పట్టుకొని జీవనక్రియను లీలామాత్రముగా చూడవలయును. దైవీ ప్రణాళిక యందు యాదృచ్ఛికమనునది లేదు. ప్రారబ్ధము అనునది బహిర్ముఖమైన మనస్సుకి సంబంధించినదే. అంతర్ముఖ మనస్సుకి ప్రారబ్ధము లేదు. దీర్ఘకాలము నుండి సంతరించుకున్న వాసనలను వదిలించుకునే ప్రయత్నంలో బాధ అనివార్యం. మనస్సును గమనించుట వలన ఆలోచనలు అంతమై శాంతి లభించును. అదే నీ సత్యస్వరూపము. దృశ్యము ద్రష్టకు భిన్నంగా చూడబడుట వల్లనే బాధ అనుభవంలోనికి వస్తోంది. నిరంతర ఆత్మవిచారము వలన సమస్త వ్యాధులు నాశనము చేయబడుచున్నవి.
సముద్రము తన తరంగమును ఎరగదు. అలాగే ఆత్మ అహంకారాన్ని ఎరుగదు. అనేకమైన నామరూపములతో నిండి ఆశ్చర్యము గొలిపే ఈ శూన్య ప్రపంచం యొక్క అసలు రూపము ఆనందమే. మనస్సుతో సృష్టించిన వాడే తన మనస్సుచే సృష్టించబడిన దానిని చూచుచున్నాడు. కాలము లేక దేశముల వెనక దాగి ఉన్న దానిని కొందరు చూడగలవారు ఉండవచ్చును, కానీ అది సిద్ధులలోనిదే. దానికి జ్ఞానము లేక పురుషోత్తముని ముక్త స్థితితో ఎటువంటి సంబంధమునూ లేదు. భగవంతుని అనుగ్రహం వల్లనే భగవంతుని స్మరించగలుగుతున్నాం, సందేహం లేదు. ఈశ్వరానుగ్రహంతోనే ఆధ్యాత్మిక జీవిత ఆరంభము, ముగింపు కూడా. మాస్టర్స్, ఇంతటితో మూడవ ప్రకరణం పూర్తయింది. నాలుగవ ప్రకరణం సంభాషణలు. పృచ్ఛకుల ప్రశ్నలకు శ్రీ రమణ మహర్షి ఇచ్చిన జవాబులే సంభాషణలు. పృచ్ఛకులు వేసే ప్రశ్నలు ఆధ్యాత్మిక పరమైనవే కాక పలు విధాలైన ఇతర విషయాలకు సంబంధించి కూడా ఉండేవి. ఆ ప్రశ్నలు వేసిన వారిలో ప్రఖ్యాతి చెందిన ఉద్దండ పండితులు, ఆధ్యాత్మికవేత్తలు, సాధకులు, జిజ్ఞాసువులు, బాగా చదువుకున్నవారు, రాజకీయవేత్తలు, ఉద్యోగులు, సామాన్యులు ఉన్నారు. మన దేశస్థులే కాక పాశ్చాత్యులు కూడా ఉన్నారు. శ్రీ రమణులు వారు వేసే ప్రశ్నలకు వారి వారి యోగ్యతను బట్టి జవాబులిచ్చేవారు. కొన్ని ప్రశ్నలకు ఎదురు ప్రశ్నలు వేసి జవాబులిచ్చేవారు. వింత ప్రశ్నలకు వ్యంగ్యమైన పరిహాసంతో జవాబులిచ్చేవారు. ఒక్కొక్కప్పుడు ఉపమానాలతో సందేహాల్ని తొలగించేవారు. ఆ జవాబులలో ఎంతో విశేష అర్థం ఉంటుంది. శ్రీవారి ప్రధాన ప్రబోధం నేనెవడను అను ఆత్మవిచారణ, అనగా అహం మూలాన్వేషణ. ఆయా జవాబులలో స్పష్టంగా ఇది వ్యక్తమవుతుంది. జవాబులివ్వటంలో ఏ మతాన్ని ఖండించలేదు, ఏ ఒక్కరిని కించపరచరు, నిరుత్సాహపరచరు. ఆ జవాబులోని బోధ ఒక మతానికి చెందింది కాదు, అది విశ్వజనీనమైంది. శ్రీవారి జవాబులు వింటున్న సాధారణులు కూడా అసాధారణులు అవుతారు. వారి వారి సంస్కార అనుగుణంగా తరువాత మెట్టు వారికి లభ్యమవుతుంది. మౌనంగా ఉండి చూపుతోనే పృచ్ఛకుల సందేహ నివారణ చేసేవారు భగవాన్. ఇదే శ్రీవారిలోని ప్రత్యేకత.
లెక్కకు మించి ఉన్న ఆ సంభాషణలలోనివి కొన్ని మాత్రమే ఇక్కడ పొందుపరుస్తున్నాం. ఒక అంశానికి సంబంధించిన విభిన్న ప్రశ్నలు ఒక్కచోట చేర్చబడ్డాయి. మాస్టర్స్, శ్రీ పాల్ బ్రంటన్ గారితో భగవాన్ జరిపిన సంభాషణను రేపు విందాం.